కొన్ని ఆనందాలు వచ్చినట్టే వచ్చి వెళ్ళిపోతాయనడానికి నిదర్శనం ఈ flower అండి. చాలా మొగ్గలు వచ్చాయి చెట్టుకి బ్రహ్మకమలం, చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. కానీ ఇందులో కొన్ని మొగ్గలు అయితే కలర్ వేరేగా ఉన్నాయి. ఏంటా అనుకున్నాను. లాస్ట్ టైము మాకు ఎప్పుడు చిన్నగా ఉన్నప్పుడే పోతాయి. ఇక్కడ చూస్తున్నారు కదా మొగ్గ, ఆ మొగ్గ కలర్ డిఫరెంట్గా ఉంది వీటన్నిటితోని. అలా ఒక రెండు మూడు వచ్చాయండి, అవన్నీ పడిపోయాయి. చాలా బాధ అనిపించింది పువ్వు పూయడానికి ముందే ఈ మొగ్గలు పడిపోయేసరికి. జూమ్ చేసి చూపిస్తున్నాను చూడండి, మీకు తెలియాలి అని చెప్పేసి. బ్రహ్మకమలం చెట్టుకి చాలా మొగ్గలు వచ్చినా ఇలా ఉన్న రెడ్ కలర్లో వస్తుంది, అదైతే మాత్రం పువ్వు రాకముందే పడిపోతాయండి. మాకు సేమ్ సిచ్యువేషన్ జరిగింది, చూస్తున్నారు కదా. ఇలా ఎన్ని పడిపోయాయంటే ఆల్మోస్ట్ ఒక ఫైవ్ దాకా ఇలానే పడిపోయాయండి చెట్టుకున్న మొగ్గలు. చాలా బాధ అనిపించింది. మిగతా పువ్వులు పూసిన తర్వాత ఆ బాధ అంతా పోయిందండి, చాలా హ్యాపీగా ఉంది. మా పాప పుట్టినరోజు నాడు మూడు ఫ్లవర్స్ అయితే పూసాయి ఇంట్లోనే, చాలా చాలా ఆనందంగా ఉంది. చూస్తున్నారు కదా, video నచ్చితే ఈ information ని అందరికీ షేర్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.